Allagadda పట్టణంలోని R T C depot manager Rajasekhar Reddy R T C తరఫున ప్రజలకు తీపి కబురు అందించారు. ప్రజలు మరియు విద్యార్థులు విహారయాత్రలకు అలాగే వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్లదలిచిన యాత్రికులకు అతి తక్కువ ధరలో ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, విహారయాత్రలకు వెళ్లవలసిన వారు మా దృష్టికి తీసుకుని వచ్చిన ఎడల వారికి సురక్షితమైన ఆర్టీసీ డ్రైవర్తో బస్సులను ఏర్పాటు చేస్తామని, వారి విహారయాత్రలకు సంబంధించి ఎంచుకున్న ప్రాంతాలను అనుసరించి అతి తక్కువ ధరలో బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలు మరియు విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తేజ న్యూస్ ద్వారా తెలియజేశారు.
Teja news T V channel ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ వచ్చేటువంటి ఈ వేసవి కాలంలో అందరు విద్యార్థులకి అందరికి కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా కూడా స్కూళ్ళు, కాలేజీల తరఫున విజ్ఞాన యాత్రలకు కానీ, విహారయాత్రలకు కానీ, ఇతరత్ర పుణ్యక్షేత్రాలు దర్శించడానికి వెళ్ళేటువంటి వారు కానీ, తర్వాత అదేవిధంగా అరుణాచలంకి వెళ్ళేటువంటి, ప్రతి పౌర్ణమికి అరుణాచలంకి వెళ్ళేటువంటి వారు కానీ, ఎవరైనా కూడా ఆర్టీసీ వారిని సంప్రదించినట్లయితే, ఆళ్ళగడ్డని సంప్రదించినట్లయితే మేము ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేస్తాము, తక్కువ ధరలో ఏర్పాటు చేస్తాము. అంతేకాకుండా మాకు శిక్షితులైనటువంటి డ్రైవర్లు ఉంటారు. ఎవరు అందరూ వెళ్ళేటువంటి ప్రజలు కానీ, విద్యార్థులు కానీ ఎవరైనా కూడా క్షేమంగా, సుఖంగా వారు అనుకున్నటువంటి ప్రదేశాలు చూసి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా తక్కువలో ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాము. ఈ విధంగా విజ్ఞానయాత్రలకు వెళ్ళేటువంటి వాళ్ళు, పిల్లలు కానీ పెద్దలు కానీ, విహారయాత్రలకు వెళ్ళేటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము మీరు వెళ్ళేటువంటి యాత్రా స్థలాలు యొక్క విశేష అన్ని వివరాలు తెలిపినట్లయితే దానికి ఎంత అవుతుందో కూడా మేము తక్కువ ధరల్లో మీకు ఏర్పాటు చేసి మీరు మీరు అనుకున్నటువంటి ప్రోగ్రామ్స్ అన్ని పూర్తి చేసుకోవడానికి వీలుగా మంచి బస్సును ఏర్పాటు చేస్తామని చెప్పని, ఈ సౌకర్యాన్ని మీరు వాడుకోవాలని చెప్పని సిటీ కేబుల్ ద్వారా కానీ తేజ న్యూస్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.